అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ వివాహం జరుగుతున్న సమయంలో అందరి మనసుల్లో ఒకే ఒక ప్రశ్న మెదులుతూ వచ్చింది. ముఖ్యంగా చెప్పాలి అంటే అనంత్ అంబానీ ఊబకాయం. తను చాలా సివియర్ ఆస్తమాతో బాధపడుతున్న సమయంలో తనకి కొన్ని హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఆకలి ఎక్కువగా వేయటం, అన్కంట్రోల్డ్గా తన ఆకలి అయిపోవడంతో ఇక పూర్తిగా తను తీసుకునే ఆహారం పైన అదుపు పట్టు లేకపోవడంతో తను విపరీతమైన ఊబకాయానికి గురయ్యాడు. రెండు వందల కేజీలకు పైగానే తన ఒక మార్క్ వెళ్ళిపోయింది. దానికి తోడు దాదాపుగా సంవత్సరాల కాలంలో రెండు వందల కేజీల నుంచి సగం వెయిట్ కన్నా ఎక్కువ తగ్గిపోయాడు. అంటే కే ఒక నూట ముప్పై నాలుగు కేజీలు తగ్గాడనమాట. ఆ తర్వాత మళ్ళీ అమాంతరం అదే సంవత్సరంన్నరలో మళ్ళీ తిరిగి తను రెండు వందల కేజీల బరువును పెరిగాడు. దాంతో అనంత్ అంబానీ విషయంలో కనుక చూసుకున్నట్టయితే తనకి చల్లటి గాలి కూడా పడదు, చల్లటి నీళ్లు పడవు. ఎక్కడైనా సరే కొద్దిగా జనాలు ఉక్కిరి బిక్కిరిగా ఉంటే తను తట్టుకోలేడు. అందుకనే హనీమూన్కి సంబంధించి రాధికా మర్చెంట్ ఒక నిర్ణయం తీసుకున్నట్టు జాతీయ మీడియాలో కొన్ని కథనాలు వచ్చాయి. ఇంతకీ ఏంటా నిర్ణయం అంటే, హనీమూన్కి వెళ్ళటం కోసం ప్యారిస్, ఐస్లాండ్ ఇటువంటి ఎన్నో ప్లాన్స్ను అనంత్ అలాగే రాధిక ముందు పెట్టారు ముఖేష్ అంబానీ దంపతులు. కానీ రాధిక మాత్రం తనకి ఎంతో ఇష్టమైన పుణ్యక్షేత్రానికి వెళ్ళాలని నిశ్చయించింది. అంతేకాకుండా పెళ్లిలో తను చాలా అలసిపోయాడు, జనాలతో ఉక్కిరిబిక్కిరైపోయాడు. తనకి కొద్దిగా విశ్రాంతి అవసరం. తన దేహం మీదే కాకుండా తనకు సంబంధించి అంటే తన ఒక హెల్త్ మీద కూడా మనం దృష్టి పెట్టాలి అంటే ఖచ్చితంగా తనకి విశ్రాంతి అవసరం. మేమందరం సాధారణంగా మనందరం కలిసి ఎంజాయ్ చేద్దాం అంటూ చెప్పిందట. అయితే ఈ కండిషన్ విన్న కుటుంబ సభ్యులు అంటే అంబానీ కుటుంబ సభ్యులు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారట.